నేటి ఆత్మీయ మన్నా సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. నా ప్రభువా, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. దావీదు తన ఇంటివారి కొరకు చేసిన ప్రార్థన ఇది. ప్రభు ఆశీర్వాదము చేత నీ కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును. మనకొక గృహము కలదు. ఆ గృహములో మనము మన కుటుంబంతో కలిసి నివసిస్తాం కదా. నీ కుటుంబం కొరకు, నీ బంధువుల కొరకు నిత్యము నీవు ప్రార్థించేవానిగా ఉండాలి. నీవు నీ కుటుంబము ఆశీర్వదింపబడాలంటే నిత్యము నీవు నీ కుటుంబంతో కలిసి ప్రభు సన్నిధిలో మొరపెట్టాలి, ప్రభు సన్నిధిలో నిలవాలి. ఏ గృహములో అయితే కుటుంబ ప్రార్థన కలిగి ఉంటుందో ఆ కుటుంబమే ఆశీర్వదింపబడుతుంది. ఏ రీతిగా అంటే, ఒకటి భద్రత దృష్ట్యా, రెండవది సమాధానము కలిగి. భద్రత ఏంటంటే మన గృహము చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మిస్తాము. ఎందుకు? ఇంటికి భద్రత కొరకు, గృహానికి భద్రత కొరకు, ఏ విధమైనవి ఏమి లోనికి అడుగిడకుండా ఉండుట కొరకు. యోబు ఇంటి చుట్టూ తనకు కలిగిన అంతటి చుట్టూ ప్రభువు కంచె వేసి కాపాడినారు. రెండవదిగా సమాధానము లేదా ఆశీర్వాదము. మనము ఎంత పెద్ద భవనం నిర్మించుకున్నా కూడా ఆ గృహంలో సమాధానం లేకపోతే ఏం ప్రయోజనం? కుటుంబం అంటే ఒక సంతోషము, ఒక సమాధానము. దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నప్పుడే ఆ కుటుంబంలో ఆశీర్వాదం ఉంటుంది. ఇంటికంటే గుడి పదిలం అన్నారు కదా పెద్దలు. ఇంటికి వెళ్ళి ఆ తలనొప్పిని భరించలేను అనే విధంగా ఇంటిలోని పరిస్థితులు ఉండకూడదు. బయటకు వెళ్ళిన మనిషికి ఇంటికి వెళ్ళాలంటే భయం వేసే విధంగా కుటుంబం ఉండకూడదు. త్వర త్వరగా పనులు చక్కబెట్టుకుని ఎప్పుడు ఇంటికి వెళదామా, ఎప్పుడు కుటుంబంతో టైం స్పెండ్ చేద్దామా అన్నట్లుగా ఉండాలి. అలా ఉండాలంటే కుటుంబీకులంతా ఏకతాటిపై అనగా ఒకే మాటగా కలిసికట్టుగా నిలిచినట్లయితే ఆ కుటుంబంలో తప్పక సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ఎల్కానా ప్రతి సంవత్సరము తన కుటుంబంతో కలిసి షిలోహులోని మందిరమునకు వెళ్ళెడివానిగా ఉండుటను బట్టి హన్నా ప్రార్థన విని ప్రభువు గర్భఫలం దయచేశారు. పస్కా పండుగను ఆచరించుటకు యోసేపు మరియలు బాలుడైన యేసును వెంటబెట్టుకొని యెరూషలేమునకు వెళ్ళిరి. ఈ విధంగా ఏ కుటుంబం అయితే దేవునిలో నిలిచెడిదిగా ఉంటుందో ఆ కుటుంబము ఆశీర్వదింపబడుతుంది. కాబట్టి అట్టి కుటుంబముగా కంచెగలిగిన వారముగా ఉండి ప్రభుని చేత ఆశీర్వదింపబడుదుముగాక. ఆమెన్. అందరికీ వందనాలు.